చాలా మందికి గోదావరి జిల్లాలో ఉండే manduvalogillu పాత భవనాలు చూడాలని కోరిక అయితే ఉంటుంది. అంతేకాదండి, manduvalogillu లేదంటే ఇలా అందమైన మేడలో ఒక రోజైనా జీవించాలి, అది కూడా మన వాళ్ళతో మన ఫ్యామిలీతో జీవించాలని చాలా మందికి అయితే ఆశ ఉంటుంది. అలాగే ఇలాంటి ఒక ఇల్లు మనకు కూడా ఉండాలని అయితే అనిపిస్తుందండి. ఎందుకంటే మన గోదావరి జిల్లాలో manduvalogillu పాత భవనాలు మిగిలిన ప్రాంతాల కన్నా కొంచెం డిఫరెంట్ గా అందంగా అయితే కనిపిస్తాయండి. అలాంటి మండువా లోగిలితో కలిగిన ఒక అందమైన భవనమే ఈ పెనుపర్తి దోసగారి bangla అండి. కానీ ఇక్కడ అందరూ కూడా లోకల్ గా దోసగారి మేడ అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న bangla వచ్చేసండి 120 సంవత్సరాల కాలం నాటి మండువా లోగిలితో కలిగిన bangla అండి. అయ్యో చెప్పడం మర్చిపోని, 1997లో పినిశెట్టి రవిరాజా దర్శకత్వంలో హీరో వినీత్ నటించిన రుక్మిణి మూవీ అయితే తీశారండి బంగ్లాలోని. ఈ సినిమా అంతా కూడా పక్కా పల్లెటూరు వాతావరణం, అనుబంధాలు, ఆప్యాయతల మధ్యలో అపారమైన ప్రేమ కథ ఈ రుక్మిణి మూవీ అండి. అప్పట్లో ఈ రుక్మిణి మూవీ సూపర్ హిట్ అనే చెప్పాలి. ఈ గ్రామం వచ్చేసి మన Andhra Pradesh లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా రాజోలు మండలానికి చెందిన కాట్రేనిపాడు అనే ఒక అందమైన గ్రామం అండి. ఈ గ్రామం మన రాజోలు పట్టణానికి 13 కిలోమీటర్ల దూరంలోనూ, అదే అమలాపురానికి అయితే 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మన వీడియోని చూస్తే ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ lifeofgodarodu అండి. ఈరోజు మనం వచ్చేసి కాట్రేనిపాడులో అయితే ఉన్నామండి. ఇలా చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ చూస్తున్న బిల్డింగ్ వచ్చేసి ఒక 116 సంవత్సరాలు అలా ఉంటుందండి, 109 సంవత్సరాలు. ఎందుకంటే 1917లో కట్టారండి. ఇప్పుడు వచ్చేసి 100 సంవత్సరాల పైమాట అవుతుంది బిల్డింగ్ కట్టి. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా చెక్క అనేది చెదరలేదండి, చాలా బాగుంది నీట్గాని. నిజంగా మూవీ లొకేషన్స్కి పెట్టింది పేరండి ఈ bangla. మనకు అప్పట్లో రుక్మిణి మూవీ తీశారండి. సుమారు అది తీసి 20 ఇయర్స్ అయితే అవుతుంది. నిజంగా ఈ లొకేషన్ చూస్తుంటే నాకైతే చాలా అంటే ఇన్ని రోజులు ఎక్కడ మిస్ అయ్యాను అనిపించింది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే స్టెప్స్ కూడా మంచి మోడల్గా కట్టారండి. ఈ స్టెప్ డిజైన్ చూసారు కదా. అలాగే ఇక్కడ స్తంభం చూసినట్టయితే పెద్ద పెద్ద పిల్లర్స్ అండి. ఈ పిల్లర్స్ అయితే చాలా బాగున్నాయండి. నిజంగా manduva ఇల్లులు అని అప్పుడులో ఎందుకని ఎవరా అని అనుకున్నాను. కాదంటే ఇది ఏంటంటే సగం manduva ఇల్లు అండి, సగం భవనం అనమాట. వెనకాలంతా కూడా manduva లోగిలే ఉంటుంది, ఎదరంతా కూడా బిల్డింగ్ టైప్లో ఉంటుంది, భవనం టైప్లో. మనం అప్పట్లో పెద్ద పెద్ద బంగ్లాలు చూసాం కదా, పెద్ద పెద్ద అంటే రాజుల బిల్డింగ్లని అప్పుడు అనేవారు. ఇలా చూస్తున్నారు కదా, ఈ స్తంభం చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఈ సైజు కూడా ఇప్పుడు కట్టించాలంటే మన వాళ్ళు ఎవరు కట్టించలేరండి. నిజంగా భలే చల్లగా ఉందన్నమాట. ఇలా కూర్చుందామన్నా కూడా చాలా హ్యాపీగా ఉంది. భలే అంటే కొంచెంసేపు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అనమాట. చాలా అంటే కూలింగ్గా ఉంది, చల్లగా ఉంది. మనం ఇప్పుడు ఏంటంటే ఇది ఏప్రిల్ నెల అండి, మొత్తం అంతా కూడా బయట ఎండలు అనమాట, చాలా మండిపడిపోతున్నాయి. కాదంటే ఇక్కడ చల్లగా ఉంది, అంతలా ఉందన్నమాట. ఎందుకంటే ఇవి గోనుకు సున్నం వేసి కట్టేవారండి. ఇప్పుడులా మనకి సిమెంట్ అయితే వాడలేదు. మీరు ఇలా చూసినట్టయితే ఇవన్నీ కూడా పైన టేక్ అనమాట. ఇప్పటికీ చెక్కి చెదరలేదండి. ఇప్పుడు 100 సంవత్సరాలు దాటిందంటే చాలా మట్టుకి పాడైపోతుంటాయి కదంటే టేక్ ఎక్కడ కూడా చెక్కి చెదరలేదు. ఈ కట్టడాలు మనం ఇప్పుడులో కట్టాలంటే కట్టలేమండి, ఇప్పుడు ఎవరు కట్టట్లేదు కూడాని. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ద్వారం అనేది ఎంత బాగుంది, డిజైన్ అవి చూసారు కదండి. ఈ చెక్కడు అనేది ఇప్పుడు చెక్కలేరండి. అప్పట్లో ఇదంతా కూడా ఫుల్ టేకు, చెక్కించాలంటే చాలా కష్టం అనమాట. మన వాళ్ళు ఇప్పుడు ఇది చేయించాలంటే లక్షల్లో ఉంటుంది అనమాట. ఈ ఒక్క
దారబంధం ఒకటిని.
నిజంగా అప్పట్లో చేయించారంటే చాలా గ్రేటు, నిజంగా అంత అమౌంట్ కూడా అయ్యేదండి. ఇలా చూస్తున్నారు కదా, చాలా హెవీ అనమాట. గెడవనివ్వండి డోర్సు. ఇలాగే ఈ చైర్ చూసినట్టయితేనండి, చూస్తున్నారు కదా, ఇప్పుడుది కాదు ఎప్పుడుదోని పాతకాలం ఉంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పటికి ఇది నేస్తున్నారండి, చూస్తున్నారు కదా, భారతీయుడి కుర్చీ అంటాం కదండి, భారతీయుడి కుర్చీ అనమాట. ఇది ఇలా చూస్తున్నారు కదా, ఈ రెండు ఇలా వస్తాయి హ్యాండిల్స్. మనకి ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా ఏమైనా చేసుకోవాలన్నా ఇలా పెట్టుకుని వర్క్ చేసుకోవచ్చు, ఏమైనా చదువుకోవాలన్నా లేదంటే స్లీపింగ్ టైంలో విశ్రాంతి తీసుకోవాలన్నా కూడా ఇలాగా ఇది పెట్టుకుని కూడా పడుకుండేవారండి. చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇలా చూసినట్టయితే డ్రెస్సింగ్ టేబుల్ అండి, ఎలా ఉందో చూస్తారు కదా, అప్పుడు మోడల్స్ ఎలా ఉండి అనమాట. మనకి ఇవే కాదండి, ఇంకా చాలానే ఉన్నాయి. ఇక్కడ చైర్స్ కూడా చూడొచ్చు, చాలా పాతకాలం మోడల్ అనమాట. ఇవన్నీ కూడా చైర్స్ భలే ఉన్నాయండి, సింపుల్గా ఉన్నాయి, హెవీగా లేవు. ఇప్పుడు ఏంటంటే హెవీ డిజైన్స్ ఇవి వచ్చేసినాయి. అలాగే ఈ బిల్డింగ్ కట్టించిన వారు అనమాట అండి, చూస్తున్నారు కదా,
ఇక్కడ ఫొటోస్లో కనిపిస్తున్న పూర్వీకులేనండి ఈ బిల్డింగ్ అయితే కట్టించిన వారు.
చాలా బాగుందండి. ఇది వచ్చేసి హాల్ టైప్ అనమాట. హాల్ తర్వాత ఇంకో హాల్ ఉంది. ఇక్కడ గదులు ఎన్ని ఉన్నాయి అనేది మనం చెప్పలేకపోతున్నాం అనమాట. ఇక్కడ కరెంటు పైపింగ్ చూసినట్టయితే ఓపెన్ పైపింగ్ నడిచేదండి అప్పట్లోని. ఈ బోర్డులు ఇవన్నీ కూడా చాలా పురాతన కాలమే అండి.
ఒక 100 ఇయర్స్ ఎబో ఉంటే ఆలోచించండి ఏ విధంగా ఉంటుందని. ఇప్పుడు Manduva కూడా చూపిస్తాను మీకు.
అటు సైడ్ వచ్చేసి ఒక గది ఉంది. ఇక్కడ గదులు కూడా ఎన్ని ఉన్నాయని చెప్పలేకపోతున్నాం, అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇది Manduva అనమాట అండి. చాలా బాగుంది, ఎందుకంటే వర్షం ఎండ ఇవన్నీ కూడా ఇక్కడే పడతాయండి. నలుగురు కూర్చోవాలన్నా సరదాగా కూర్చుండేవారు. మీకు Manduva illu అని తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. అలాగే మీకు గది కూడా చూపిస్తానండి ఇటు సైడు. ఇలాగా మీరు చూసినట్టయితే ఇది వచ్చేసి ఒక గది అనమాట. ఎందుకంటే దీన్ని ఏది గది ఏది హాలు అనేది మనం చెప్పలేమండి, ఎందుకంటే చాలా అయితే ఉన్నాయి. ఒక 6 గదులు, అలాగే 3 హాళ్ళు ఆ టైప్ ఆఫ్లో ఉన్నాయన్నమాట. ఇలా చూసారు కదండి స్విచ్ బోర్డులు. ఈ స్విచ్ బోర్డులు ఇప్పుడు చూద్దామన్నా కూడా మనకి ఎక్కడ కాబట్టలేదు. అప్పట్లో ఇలా చేయించేవారు అనమాట. ఇలా ఓపెన్ పైపింగ్ అయితే నడిపేవారు అప్పట్లోనే. ఈ లైట్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఇలా చూసినట్టయితే మొత్తం ఇదంతా కూడా కిచెన్ అనమాట. ఇప్పుడైతే ఇలా ఉంది కానండి, వర్షం ఉంటే కనుక చాలా బాగుంటుందండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు మొత్తం చిన్న చిన్న దార కింద పడుతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా వర్షం పడేటప్పుడు ఇలా చైర్ వేసుకుని కూర్చున్నాం, మనకి పడ్డ వర్షం నీరు తుప్పర్లు అయితే మన ముఖం మీద అవి పడుతూ ఉంటే చాలా బాగుంటుంది. వీళ్ళు డ్రైనింగ్ అంటే ఇప్పుడు వాటర్ పడ్డా కూడా నిల్వనే చేసుకోవచ్చండి. ఇది మనకి ఎండ అవనివ్వండి, అంటే చాలా మటుకు ఏంటంటే ఎండ అనేది ఎక్స్పోజ్ అవ్వదండి. ఇప్పుడు మనం బిల్డింగ్లు కట్టుకుంటుంటే ఎండ అనేది లోపలికి రాదండి కదండి. ఈ మండువేల్లో ఎండ వర్షం ఇవన్నీ కూడా మనకి ఇక్కడ స్పెండ్ చేయొచ్చు అనమాట. మనం బయటికి వెళ్ళి కూర్చోవాలని ఉండదు, సరదాగా ఇక్కడ కూర్చొని రెయిన్ని ఎంజాయ్ చేయొచ్చు, ఎండను కూడా ఎంజాయ్ చేయొచ్చు అండి. ఎంత బాగుందో చూసారు కదా ఇది. అప్పట్లో అన్నీ ఇలాగ ఉండేయండి, ఉమ్మడి ఫ్యామిలీలు ఎక్కువ ఉండి అప్పట్లోని. ఇప్పుడంటే ఎవరికాళ్ళు సింగిల్గా ఉండడం, నార్మల్గా బిల్డింగ్లు కట్టుకోవడం అయిపోయినాయి. కానీ అప్పట్లో చాలామంది ఉమ్మడి ఫ్యామిలీలు ఒక సరదాగా అందరూ కలిసి ఉండేవారు అనమాట. అన్న తమ్ముళ్ళు, బాబాయిలు, పిన్ని, మామయ్యలు అందరూ కలిసి ఒక ఫ్యామిలీ అనమాట. 40 మెంబర్స్ లేదంటే 30 మెంబర్స్, 10 మెంబర్స్ అలా ఉండేవారు. చూస్తున్నారు కదా, ఈ పిల్లర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పట్లో ఇది ఒక్కటి కొనాలన్నా మనం కొనలేము. అలాగే ఇవన్నీ కూడా హెవీ డిజైన్లేనండి మొత్తం అన్నీ కూడా, చెక్కుడు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేయలేము కదంటే బాగా చేయించారు. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా మార్బుల్స్ అండ్ కింద వచ్చేసి మనం ఇంకా ఇలా బయట చూసినట్టయితేనండి మీకు గదిలో చూపిస్తాను. మామూలుగా బయట చూద్దాం, ఎందుకంటే ఇది చూసుకోండి, ఇది వచ్చేసి రోకలు అనమాట. ఛానల్ అయినట్టు ఉంది మొత్తం, చాలా బాగుంది రోకలు కూడాని. అలాగే బయటకు వచ్చేసండి. ఇలా చూస్తున్నారు కదండి ఎంత ప్లేసు. ఇప్పుడు మనకేంటంటే పక్క పక్కనే ఇరికిరిగ్గా ఇల్లులు అనేవి ఉంటున్నాయి కాదంటే చాలా స్పేస్ ఉందండి ఇక్కడ. అప్పట్లో ఎంత స్పేస్గా కట్టుకుండేవారు. ఫ్రీ అంటే ఒక 50, ఒక 10 మంది 15 మంది ఉండేవారండి ఒకే ఇంట్లోని. అంటే మసులటానికి అయ్యి కూడా ప్లేస్ బాగుండేది, పీస్ఫుల్గా ఉండి గొడవలు ఉండి కదా. ఇప్పుడు ఏంటంటే పక్క పక్కనే సెంటిన్నర్లోనే ఇల్లులు పక్క పక్కన నిజంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనకేంటంటే ఇలాగ మొక్కలు అయ్యి పాతుకుని ఇలా మొక్కలు పెంచుకుంటా చేస్తే చాలా బాగుంటుంది అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఇలా చూసినట్టయితేనండి వేప చెట్టు అలాగే ఇవి కూడా చాలా ఒక 20 ఇయర్స్, ఒక 30-40 ఇయర్స్ వరకు అవి ఉంటుందండి, పెద్ద బాగానే చెట్లు కూడాని. అలాగే మీకు ఒక నుయ్యి కూడా చూపిస్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు అంటే యూజ్ చేయట్లేదు కానీ అప్పట్లో బాగా యూజ్ చేసేవారు అంటే ఆ నుయ్యిని. ఒక 100 ఇయర్స్ అంటే ఆలోచించండి ఎంత పాతకాలం బిల్డింగ్ అని భవనం అనేది. చూస్తున్నారు కదా, ఇదంతా ఇది వచ్చేసి ఓల్డ్ అనమాట అండి, అప్పట్లో కట్టిందండి ఇది. ఇప్పుడు అంటే యూజ్ చేయట్లేదు కానీ దీనికి ఇలాగా ఉండి వాటర్ అనేది ఇలా చేతులతో లాక్కుండేవారు అనమాట, సేద అయ్యి పెట్టి. ఇలా చూస్తున్నారు కదా, చాలా బాగుంది నుయ్యి కూడాని. ఇప్పట్లో ఎవరు కూడా నుయ్యి వాడటం అనేది లేదండి, ఎందుకంటే ఎవరికాల్లో కుళాయి వాటర్ అని ఇవన్నీ వాడుతున్నారు. కాదంటే అప్పట్లో నూతులు వాడేవారు, చల్లగా ఉండేది బోర్ నీరు అనేది. నిజంగా నూతి వాటర్ కూడా చాలా చల్లగా ఉండేదండి. అలాగే మొక్కలు కూడా పెంచుకోవడం ఏంటంటే మనకు ఆక్సిజనే కదండి, చల్లగా కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ఎంత ఎండ అనేదే లేదు. చాలా అంటే ఇప్పుడు వేసవకాలం అయినప్పటికీ కూడా చాలా చల్లగా ఉందన్నమాట. మీకు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రహరీ అండి. మనం నార్మల్గా చూసుకున్నట్టయితే ప్రహరీలు మనకి ఇప్పుడు హెవీ డిజైన్స్ అయ్యి చేస్తున్నారు కాదంటే ఆర్చ్ వచ్చేసి సెపరేట్గా డిజైన్ చేశారండి. అంటే డోరు ప్లస్ ఆర్చ్ కింద ఉండేది అనమాట. అప్పట్లో పెద్ద ఇలా భవనాలు అన్నిటికీ కూడా ఇలాంటివే కట్టేవారండి. ప్రహరీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ డిజైన్లు ఈ మోడల్స్ ఎవరు కట్టట్లేదు అనమాట. చూస్తున్నారు కదండి, ఇదిగో మామిడి చెట్టు అయితే చూసినట్టయితే మనకి ఎక్కువగా మామిడి చెట్లు ఉంటాయండి. ఇలా పెద్ద పెద్ద భవనాలు ఉన్న చోట మామిడి చెట్టు ఒకటి, పనస చెట్టు ఒకటి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. అది ఇలా చూసుకున్నట్టయితే మనం కత్తిపీట అండి. మనకు ఇప్పుడు కత్తిపీటలు కానీ నిజంగా
ఇప్పటికి ఇంకా కూడానండి ఈ భవనంలో దాసు గారి ఫ్యామిలీ అయితే నివాసం ఉంటున్నారండి.
కాదండి, ఇప్పటికీ కుంకుడుకాయలు యూజ్ చేస్తున్నారంటే మనలో ఎవరో యూజ్ చేయట్లేదండి. ఇప్పుడు జుట్టు అయ్యి రాలిపోతుందని చాలా బాధపడుతుంటారు కదండి. ఇంకా కుంకుడుకాయలు అయ్యి వాడుతూ ఉంటే మొత్తం అన్నీ కూడా నార్మల్గా ఉంటాయండి. చూస్తున్నారు కదా కత్తిపీట అయ్యి ఏ సైజులో ఉందని. తులసి కోట అండి. మనం ఎక్కువగా చాలా పరిశుభ్రంగా చూసుకుండేది తులసి కోటనండి. ఎందుకంటే చాలా భక్తితోటి పూజ అనేది చేస్తారు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి. చూస్తున్నారు కదా మొత్తం
అప్పట్లో మనకి manduvalogili ఇల్లు అవనివ్వండి, మేడలు అవనివ్వండి, తులసి కోట అయితే పక్కా ఉండేదండి.
ఇలా చూసారు కదా, ఇదంతా కూడానండి penkutillu అనమాట, Manduva. ఇంకెక్కడి నుంచి వచ్చేసి ఇదంతా కూడా భవనం అండి. అప్పట్లో ఇలా ఉండేయండి, ఉమ్మడి ఫ్యామిలీలు అయ్యి సరదాగా ఉండేవారు. ఇంకా లోపల ఏమైనా చిన్నవి ఉంటే కనుక మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. పైకి వెళ్ళడానికి ఏంటంటే దారి మూసిస్తారనమాట, అందుకని పైకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఒకవేళ ఉంటే కనుక చూపిస్తాం. వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ మన ఛానల్ నుంచి ఇంక ఇక్కడ నుంచి కొత్త కొత్త Manduva ఇల్లులు, కొత్త కొత్త భవనాలు ఇవన్నీ కూడా చూపిస్తాను, ఓల్డ్ భవనాలు ఇవన్నీ కూడాని. ఇంకా మన ఛానల్ ఎవరన్నా ఫాలో చేయకపోతే ఫాలో చేసేయండి. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితేనండి ఇవన్నీ కూడా గానుగతో చేసిన గోడలు అనమాట. ఎందుకంటే గానుగ సున్నంతో చేశారండి. శీతాకాలం ఏంటంటే వెచ్చగా ఉంటుందండి లోపల, వర్షాకాలం వచ్చేసరికి కొంచెం మీడియంగా ఉంటుంది. మనకి వేసవికాలం వచ్చేసరికి అంటే బయట ఎంత వేడి ఉన్నా కూడా గానుగ సున్నంతో చేసినందుకు లోపల అయితే చల్లగా ఉంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే అప్పట్లో కట్టించిన వాళ్ళందరూ కూడా ఇలాగే కట్టించారండి. ఎందుకంటే వాతావరణానికి అనుకూలంగా ఉంటాయన్నమాట గదులు ఇవన్నీ కూడాని. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే నల్లటేకండి, చాలా బాగుందండి. ఎందుకంటే ఏమన్నా చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా ఇలాగ బయట కూర్చుని ఇలాగా ఫ్రెండ్స్ తోటి అవి మాట్లాడుకోవడానికి అవి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందని. ఇలా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏమో బెడ్రూమ్ అనమాట. చూస్తున్నారు కదండి, పైన వచ్చేసి టేకు వుడ్తో చేసిన స్తంభాలు పిల్లలు ఆ టైప్ అనమాట అండి ఇవన్నీ కూడాని. కానీ ఇప్పటికే చెక్ చెదరలేదండి.
ఇలా చూసుకున్నట్టయితే బయట వరండా, బయట మాత్రం ప్లేస్ చాలా బాగుందండి, బాగా ఎక్కువగా కూడా ఉంది. నిజంగా ఇప్పుడు కడుతున్నారు కానీ ఇల్లు అనేవి ఇంత స్పేస్గా అండ్ ఇంత ఖాళీగా ఎక్కడ దొరకట్లేదు మనకి, ఎక్కడ ఉండట్లేదు కూడాని. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి పైన అనమాట. కదంటే డోర్ లాక్ వేసేస్తుందని చెప్పేసి పైకి ఇంకా లోపలికి అయితే ఎంట్రన్స్ లేదండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఈ మెట్ల ద్వారా వచ్చామన్నమాట పైకి. మెట్లు కూడా చూస్తున్నారు కదా ఎలా ఉందని చూస్తున్నారు కదా, చాలా బాగుందండి మెట్లు కూడా సిస్టమ్ కూడాని.
ఇక్కడ గ్లాస్ చూస్తున్నారు కదండి, మనం రుక్మిణి మూవీ చూసినట్టయితేనండి దాంట్లో కూడా ఓ సీన్లు అయితే కనిపిస్తుంది అనమాట. ఈ గ్లాస్ అవి కూడా చాలా బాగుందండి. ఇది మొత్తం house అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి manduvalogili, అలాగే మేడలు, పురాతన వస్తువులు అలా ఏమైనా ఉంటే కనుక మొత్తం అన్ని కూడా వీడియో తీసి పెడతానండి మన యూట్యూబ్ ఛానల్లోని. మన యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. ఉంటానండి, మీ lifeofgodarodu.